మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ జరుగుతున్న అన్ని ప్రయత్నాలకు CPM పార్టీ సంపూర్ణంగా మద్దతిస్తుంది. ఇప్పటికే అఖిల భారత స్థాయిలో రెండు రకాలుగా మా పార్టీ కేంద్ర పొలిట్ బ్యూరో ఈ విషయాలను చర్చించింది. ఆపరేషన్ కగార్ తీవ్రంగా ఖండించింది. ఇటీవల జరిగినటువంటి నిమ్మల నాగేశ్వరరావు గారు వారితో పాటు ఇరవై ఏడు మంది ఘాతులను హతమార్చడాన్ని కూడా ప్రత్యేకించి చర్చించి ఖండించడం జరిగింది. అవసరమైన రిప్రజెంటేషన్ కూడా మేము ప్రభుత్వానికి చేస్తున్నాం. కేంద్ర మంత్రి అమిత్ షా ప్రకటన చేస్తున్నారు, రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా మావోయిస్టులను హతం చేస్తామని లేదా ఉగ్రవాదాన్ని, వామపక్ష ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తున్నారు. వాస్తవంగా ప్రజలు మద్దతు పొంది ఎన్నికలు ఏ ప్రభుత్వమైనా డేట్లు పెట్టి వారు ప్రకటించాల్సింది వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల కోసం. మేము నిరుద్యోగాన్ని నిర్మూలిస్తామని ప్రకటించారు, దానికి డేట్లు ఇవ్వండి. ధరలు తగ్గిస్తామని చెప్పారు, దానికి డేట్లు ఇవ్వండి. భారత పారిశ్రామిక వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడానికి అనేక పథకాలు ప్రకటిస్తారు, వాటిని కూడా పూర్తి చేయడానికి డేట్లు ప్రకటించారు. ఇంకా మీకు అర్థం కాకపోతే మా శాంతి చర్చల కమిటీ సూచన ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి, నిజంగా మీరు మావోయిస్టుని లేదా వామపక్ష ఉగ్రవాదాన్ని లేదా వామపక్ష కార్యకలాపాలని దేశంలో లేకుండా చేయాలంటే చాలా సింపుల్ మార్గం ఉంది. మీరు తుపాకులు అక్కర్లేదు, గ్రెనేడ్ అక్కర్లేదు, మిసైల్ అక్కర్లేదు. దేశంలో ఉన్న పేదరికాన్ని తొలగిస్తే ఏ వామపక్ష ఉగ్రవాదం ఉండదు, ఏ పట్టణ ఉగ్రవాదులు ఉండదు. పేదరికం తొలగిస్తామని అన్ని పార్టీలు చెప్తున్నాయి. ఆ మాట చెప్తే అధికారంలోకి వచ్చాడు మోడీ. ఆ పని చేస్తే అన్ని ఉగ్రవాదాలు పక్కన పోతాయి. సో సింపుల్ సూత్రాన్ని వదిలేసింది. ఆ పేదరికాన్ని నిర్మూలించడానికి కష్టపడే కార్యకర్తలను మనం అనుభవిస్తూ బాధ అనుభవిస్తున్న వారికి అండగా నిలవడానికి పూనుకున్న సంస్థలను మనం అణచివేయబోతాం అంటే నిజంగా అణచివేయగలరా? ఒక వ్యక్తిని అణచివేయచ్చు, ఒక దేశంలో ఉండవచ్చు, ఒక తిరుగుబాటు అనుకోవచ్చు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు కొంతమంది అవ్వచ్చు. వ్యక్తులు నిర్మూలించగలము, ఒక కొన్ని సంస్థలను నిర్మూలించగలము తప్ప ప్రజల అసంతృప్తి నిర్మూలించడం అసాధ్యమైన సంభవం. ఈ సూత్రం గమనించి వెంటనే తమ మార్గాన్ని మార్చుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రెండో విషయం, ఇప్పుడు ప్రొఫెసర్ గారు చెప్పినట్టుగా సమాజం చాలా సీరియస్గా విషయం గురించి ఆలోచించాలి. సమాజంలో ఆలోచించాల్సిన విషయాల్లో మరో కీలకమైన విషయాన్ని ప్రస్తావించదలుచుకున్నాను. గతంలో ఈ నక్సలైట్ కానీ ప్రభుత్వం కానీ ఈ మిలిటరీ చర్యలు తీసుకున్నప్పుడు వామపక్ష పార్టీలు మేము మాట చెప్పేవాళ్ళం. ఏమంటే ఈ సమస్య పరిష్కారానికి శాంతి భద్రతల సమస్యగా చూడడం పరిష్కారం కాదు. ఈ రాజకీయ పరిష్కారం చేయాలి, ఆర్థిక పరిష్కారం చేయాలి. అయితే ఇప్పుడు గత ప్రభుత్వాలు, కాంగ్రెస్ కావచ్చు, ఇంకో ప్రభుత్వం కావచ్చు, పేరు పెట్టదలుచుకోలేదు, వాళ్ళు శాంతి భద్రతల సమస్యలు చేశారు. మిలిటరీని ముందు పెట్టడం ద్వారా ఇట్లాంటి ఉగ్రవాదాలు నిర్మూలించవచ్చు చేశారు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కూడా శాంతి భద్రతల సమస్యగా చూస్తుందని వాళ్ళు చెప్తారు. దాని ఎక్కువ చూస్తాం, ఒక సిద్ధాంత సమస్యగా చూస్తాం. బీజేపీ దాని వెనుకున్న ఆర్ఎస్ఎస్ దాని రక్తంలోనే ఉంది. ఎవరు నాశనం చేయాలి, ఎవరు చంపాలి, ఎవరు అణచడం కాదు, ఎవరు అడ్డుకోవడం కాదు, నిర్మూలించడం, భౌతికంగా నిర్మూలించడం అనేది వాళ్ళ లక్ష్యం కాదు. ఇదైతే వాళ్ళ మీద నేను ఆరోపణ చేయడం కాదు, వాళ్ళ సిద్ధాంతవేత్తలు చెప్పిన మాటలేదు. ఆర్ఎస్ఎస్ బీజేపీ సిద్ధాంతవేత్త గోల్వాల్కర్ చెప్పిన మాటల్లో ఈ దేశంలో ఈ దేశం ప్రశాంతంగా ఉండాలంటే ముగ్గురు దేశం లేకుండా చేయాలన్నారు, ముస్లింలు లేకుండా చేయాలన్నారు. లేకుండా చేయడం అంటే వాళ్ళు పాకిస్తాన్ మాత్రం కాదు, నరకడమే, చంపడమే. క్రిస్టియన్ లేకుండా చేయాలన్నారు, కమ్యూనిస్టులు లేకుండా చేయాలన్నారు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పనులు అదే. మేము పహల్గామ్ పాకిస్తాన్ ఏం జరిగింది, ఆ విషయాలు మేము తెలియదు. కానీ అక్కడ గతంలో ఉగ్రవాద ఘటనలు చాలా జరిగింది. కానీ ఇప్పుడు కాన్షియస్ గా ఉగ్రవాదులు కోరుకుంది, మోడీ అమిత్ షా కోరుకుంది ఒకటే. ఉగ్రవాదులు చంపేప్పుడు ఏం చెప్పారు? ముస్లిమా హిందువా అని ప్రశ్నించమని హిందూ అనుకుంటే చంపారు, ముస్లిం అంటే చంపారు. అంటే వాళ్ళ అర్థం ఏంటి? ముస్లిం మధ్య హిందూ మధ్య ఒక పెద్ద ఘర్షణ వాతావరణం, ద్వేష భావాన్ని రెచ్చగొట్టడం అనేది ఉగ్రవాదుల యొక్క లక్ష్యం. మోడీ షా చేస్తుంది ఏంటి? మిగతా కాశ్మీర్ ప్రజలందరూ ఐక్యంగా నిలబడ్డారు మతాలకు అతీతంగా, దేశ ప్రజలందరూ ఐక్యంగా నిలబడ్డారు మతాలకు అతీతంగా, పహల్గాం ఉగ్రవాదుల్ని శిక్షించాలని, ఈ దారుణాన్ని అరికట్టాలని. కానీ బీజేపీలో ఆర్ఎస్ఎస్ ఏం చేశారు? ప్రతి చోట ముస్లిం వ్యతిరేకంగా రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశారు. ప్రతి చోట ముస్లిం హిందువుల మధ్య ఘర్షణ పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి ఈ సందర్భంగా. కాబట్టి ఒక ప్రమాదకరమైన సిద్ధాంతంలో ఇవాళ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఉంది, కేంద్ర ప్రభుత్వం ఉంది. బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క ఈ తప్పుడు సిద్ధాంతానికి, దుర్మార్గమైన సిద్ధాంతానికి కేంద్ర ప్రభుత్వం యొక్క రాజ్యాంగపరమైన శక్తి అది తోడైంది. ఇది చాలా ప్రమాదకరమైనది. ఈ ప్రమాదాన్ని భారత సమాజం గుర్తించకపోతే, తగిన తగిన రీతిలో స్పందించకపోతే మన భవిష్యత్తు అంధకారమైపోతుంది. తర్వాత పశ్చాత్తాపడటానికి కూడా మిగలదు. కాబట్టి వామపక్షాలని కాదు, ఏ పక్షం కాకపోయినా సరే సాధారణ పౌరులుగా, మానవులుగా కూడా మనం ఈ దారుణమైన ప్రక్రియ పట్ల స్పందించాల్సిన అవసరం ఉంది.
అది ఇప్పుడు మావోయిస్టుల దగ్గర మొదలు కావచ్చు, రేపు అందరి మానవుల దగ్గర ఇది వస్తుంది, ముందు వస్తుంది. మావోయిస్టుల సిద్ధాంతంతో విభేదించిన వాళ్ళు చాలా మంది ఉండొచ్చు, మేము కూడా విభేదిస్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే మేము బాధితులం మావోయిస్టులు. కానీ ఇక్కడ సమస్య మావోయిస్టుల వాళ్ళ సిద్ధాంతం కరెక్టా కాదని కాదు. ఒక మనిషి బతుకుండడానికి, స్వేచ్ఛగా జీవించడానికి దేశంలో హక్కు ఉందా లేదా, రాజ్యాంగపరంగా ఉన్నటువంటి హక్కుల్ని అనుభవించడానికి ప్రతి మానవుడికి అవకాశం ఉందా లేదా, ఇది ప్రమాదంలో పడుతున్నప్పుడు సమాజం స్పందించాలని కోరుతున్నాం. అందులో భాగంగానే మనం ఈ కమిటీ చేస్తున్న ప్రయత్నాన్ని ఆమోదించాలని, మద్దతు ఇవ్వాలని, రేపు పదిహేడు జరిగే మహాధర్నాకి పెద్ద ఎత్తున హాజరు ఏర్పాటు చేయాలని కోరుతున్నాను.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.